Hi అండి, welcome back to our channel. రోజు ఇడ్లీ తిని బోర్ కొట్టిందా? అయితే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు దీనిలో కావాల్సినవి ఇడ్లీ పిండి, ఇంకా పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి 4, అట్లాగే కొత్తిమీర, కరివేపాకు. నా దగ్గర కొత్తిమీర అయితే ఇప్పుడు లేదండి, అందుకే నేను వేయట్లేదు. కానీ మీరు మాత్రం మిస్ చేయకండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి ఇడ్లీ పిండిలో వేయాలి. ఇప్పుడు దీనిలోకి నేను పిండిలోకి ముందే సాల్ట్ని యాడ్ చేశాను. సో అందుకే ఇప్పుడు చూసి వేసుకుంటున్నా. మీరు ముందు యాడ్ చేయకపోతే 1 స్పూన్ వేయండి. అట్లాగే బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసి బాగా కలపాలి చేత్తో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేడి చేసుకుని, ఆయిల్ వేడైందో లేదో అనేసి కొంచెం ఇడ్లీ బ్యాటర్ను అందులో వేస్తే పైకి తేలాలన్నమాట. అప్పుడు పునుగులు వేయడానికి ఆయిల్ కాగినట్టు అర్థం. ఇప్పుడు ఈ బ్యాటర్ని చిన్న చిన్న పునుగులుగా వేసినట్టు వేసుకోవాలి. ఇట్లా మొత్తం బ్యాటర్ని వేసుకోవాలన్నమాట. అంటే పునుగులు పట్టేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈవెన్గా మొత్తం వేపుకోవాలన్నమాట. ఇట్లా వేపుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జాలీ గరిటెతో ఇట్లా తిప్పుకోవాలన్నమాట. ఇట్లా తిప్పితే మొత్తం పునుగులు అన్నవి ఈవెన్గా వేగుతాయి అన్నమాట. అందుకే ఇట్లా తిప్పాలి. చూసారా, పునుగులు అన్నవి వేగిపోయినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని తీసుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా పిండిని కూడా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలన్నమాట.
ఈ పునుగులన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఇడ్లీ పునుగులు రెడీ. నచ్చిందా ఈ రెసిపీ? అయితే వెంటనే ప్రిపేర్ చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. Please like, share, subscribe for my YouTube channel. Thanks for watching.